ప్రభునందు ప్రియ ఆదరణ కిరణ లైవ్లోకి వచ్చిన ప్రతి ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయ లైవ్లోనికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. ముందుగా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, సర్వోన్నత సర్వకృపానిధి అయిన మా మంచి యేసయ్య, మీకే స్తుతి స్తోత్ర వందనాలు చెల్లిస్తూ, అయా ఉదయకాల సమయంలో ప్రభా నీ నామమును కీర్తించడానికి, నీ సన్నిధిలో ప్రార్థించడానికి లైవ్ ద్వారా చూపిన కృపకై నీకే స్తోత్ర వందనము చెల్లిస్తూ, అయా లైవ్లోనికి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాం ప్రభా. అనేక మంది వచ్చి నీ దైవ దీవెనలు, నీ దైవ ఆశీర్వాదములు పొందుకోవడానికి మీరు కృప చూపించి వాక్యం ద్వారా, పాట ద్వారా నామాన్ని హెచ్చించుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పాట పాడుకుని దేవుని నామాన్ని హెచ్చించుదాం. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా అనే పాట పాడదాం. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా జీవనాధారము, నీ కృపయే నా జీవనాధారము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, హల్లెలూయా. మన ఉదయకాల సమయమందు మన స్తుతికి పాత్రుడైన మన యేసయ్యను ఆరాధించడానికి, యోగ్యుడైన దేవుని కీర్తించడానికి దేవుడు చూపిన కృపా భాగ్యంను బట్టి మొట్టమొదటిగా దేవునికి వందనాలు తెలియపరచుదాం. హల్లెలూయా. చిన్న వాక్యాన్ని చదువుకుని దేవుని నామాన్ని కీర్తించి కొనియాడదాం. కీర్తనల గ్రంథము 120వ కీర్తన చదువుకుందామండి. నా శ్రమల్లో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చును. యెహోవా, అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించుము. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? ఇంతకంటే అధికముగా నీకేమి చేయును? తంగేడు నిప్పులతో కూడిన బాణములను, బలార్జుల వాడిగల బాణములను నీ మీద వెయ్యను. అయ్యో, నేను మేషేకులో పరదేశినై ఉన్నాను, కేదారు గుడారం యొద్ద కాపురమున్నాను. కలహప్రియుని యొద్ద నేను చిరకాలము నివసించవాడను. నేను కోరినది సమాధానమే, అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమవుదురు. ఇక్కడ మొదటి వచనం చూసుకుంటున్నట్లయితే, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. మన ఉదయకాల సమయంలో ఈ శుభోదయ వేళ, ఈ అరుణోదయ వేళ నీవు ఎలాంటి శ్రమలలో ఉన్నప్పటికీ ప్రతి శ్రమ నుంచి, ప్రతి ఇరుకు నుంచి, ప్రతి శోధన నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నారు అని ఈ మాట ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీ శ్రమల కాలంలో నుండి నీవు యెహోవాకు మొరపెట్టగా, నీవు దేవునికి చాలామంది చాలా సందర్భాల్లో ఏం చేస్తుంటాం అంటే మనుషుల వైపు చూస్తూ ఉంటాం. మనుషులకి ఏమైనా సహాయం దొరుకుతుందేమోనని వారికి మన కష్టకాలంలో ఉన్న, మన శ్రమ దినంలో ఉన్న ప్రతి శ్రమను వారికి మనం చెప్తూ ఉంటాం. చెప్పడంలో ఆదరణ దొరుకుతుందని మనం కొంచెం ఒకసారి వారి మీద ఆధారపడుతూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుడు దావీదు యాత్రలో కీర్తన రాసిన దావీదు మహారాజు అంటున్నారు కదా, నా శ్రమల్లో నేను యెహోవాకు మొరపెట్టి తిని. ఈ లైవ్లో వింటున్న మీరు ఒక్కరే కావచ్చు, ఇద్దరే కావచ్చు, కొద్ది మందిగా ఉన్న ఈ లైవ్లో పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నట్లయితే నీ శ్రమ దినముల్లో నీవు యెహోవాకు మొరపెట్టు. ఆయన నిన్ను ఆదుకొని నీ కష్టకాలంలో నీకు ప్రత్యుత్తరం ఇచ్చి నీ శ్రమల్లో నుండి ఆయన నిన్ను బయటికి తీసుకొచ్చి నీ ప్రతి ఏ సమస్య అయినప్పటికీ, అది కుటుంబ సమస్య లేదా అనారోగ్య సమస్య, వ్యాధి బాధల చేత బాధపడుతూ ఈ లైవ్లో ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నీ శ్రమల దినంలో నుంచి ఆయన నీకు ఉత్తరం ఇచ్చి, ఆయన నిన్ను మొరపెట్టిన నీ మొరను ఆలకించి ఆయన నీకు సమీపముగా ఉన్నారు అని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. ఆ లేఖనము ద్వారా అరుణోదయ సమయంలో పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడిన ఈ మాట నీకు కరెక్ట్గా అనిపిస్తున్నట్లయితే నువ్వు దేవుని సన్నిధిలో మోకాళ్ళుంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసినట్లయితే నువ్వు మొరపెట్టినప్పుడు మనుషుల వైపు చూసావేమో ఎన్ని రోజులు, మనుషుల వైపు కాక దేవుని వైపు చూసినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీ పట్ల ఆయన నువ్వు చేస్తున్న నీ మొరను విని ఆలకించి సమీపముగా ఉండి నీ పట్ల ఆయన కార్యమును జరిగించి నీ వ్యాధి బాధలు శ్రమలు ప్రతి వాటి నుంచి దేవుడు నీకు విడుదలను దయచేయబోతూ ఉన్నారు. నమ్మినట్లయితే ఈ ప్రార్థనలో ఏకీభవించుదాం. ఇంకా అనేక మంది లైవ్లో పాల్గొని దైవ దీవెనలు పొందుకునేలాగున ప్రార్థన చేద్దాం. నీవు నీ శ్రమల్లో నువ్వు ఈ ఉదయకాల సమయంలో మనశ్శాంతి లేక ఎలాంటి బాధ చేత కృంగిపోయిన సమయంలో ఈ లైవ్లో నువ్వు పాల్గొన్నట్లయితే, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉంటున్నట్లయితే నీ దేవుడు నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ శ్రమల దినములో నీవు ఆయనకు మొరపెడితే ఆయన నీకు ఉత్తరం ఇవ్వడానికి చాలా సిద్ధపాటు కలిగి ఉన్నారు. నువ్వు సిద్ధపాటు కలిగి ఉన్నట్లయితే, ఈ వాక్యం చేత దేవుడు నీతోనే మాట్లాడుతున్నట్లయితే, యేసయ్యా ఒక్కసారి కొంతసేపు ఒక 5 నిమిషాలు దేవునితో మాట్లాడే అనుభవంలోనికి వచ్చినట్లయితే, నీ శ్రమ ఎలాంటిదైనా ఉదయకాల సమయంలో ఆర్థిక పరిస్థితులు బాగాలేక కృంగిపోయిన స్థితిలో ఉండి ఈ లైవ్లో నువ్వు పాల్గొన్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నారా? అనారోగ్య పరిస్థితులతో ఉన్నట్లయితే ప్రతి అనారోగ్య పరిస్థితి నుంచి దేవుడు నీకు విడుదల దయచేసేవారుగా ఉంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే ఖమ్మం, విజయవాడ ఈ మున్నేరు వాగుల చేత చాలామంది అన్నిటి పాలైపోయి కష్టాల్లో చాలా వారికి ఉన్న ఆస్తిపాస్తులు, పొలాల్లో ఉన్న పంటలు అన్నీ కొట్టుకుపోయి నిరాదరణ స్థితిలో ఉన్న వారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. మన శ్రమ దినముల్లో మనం దేవునికి మొరపెడదాం. ఆయన దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను మనం విని అంగీకరించి ఆ ప్రతి శ్రమ నుంచి దేవుడు మనకి విడుదలలు ఇచ్చేలాగున ప్రార్థన చేద్దామండి. ప్రార్థనలో ప్రైజ్ లార్డ్ సిస్టర్, మీరు ఎవరైనప్పటికీ హాయ్ అక్క అని పెట్టారు. హాయ్, ప్రైజ్ లార్డ్. మీ అందరికీ లైవ్లోకి వచ్చిన మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మీరు ఇట్లా నన్ను ప్రోత్సహించండి. దేవుని నన్ను ప్రోత్సహించడం ద్వారా దేవుని నామం కనపరచబడుతుంది. దేవుని సన్నిధిలో దేవుని యొక్క మాటలు ఈ లైవ్ ద్వారా కొంచెం ఎవరినైనా కూడా బలపరచగలుగుతుంది అనే యొక్క ఆశ ఆకాంక్షతో ఈ లైవ్ స్టార్ట్ చేయడం జరిగింది. లైవ్లో ఉన్న సహోదరికి హాయ్, వందనాలు, నిండా వందనాలు. ఈ అరుణోదయ సమయంలో మీరు ఒక్కరిగా అయినా లైవ్లోకి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఎలాంటి శ్రమలో ఉన్నా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్న ఏకీభవిస్తారో వారి మధ్యన నేను ఉన్నాను అని దేవుడు లేఖనం సెలవిస్తుంది కదా. అలాగే మనము ఇద్దరము, నేను ఒకటి, మూడు, పరిశుద్ధాత్మ ముగ్గురుగా, నాలుగో వ్యక్తిగా మనతో ఉన్నారు. మనం ప్రార్థన చేద్దామండి. మరి శ్రమల కాలంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. వ్యాధి బాధల చేత బాధపడుతున్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో ప్రార్థన గొప్ప ఆయుధం మనకి. ప్రార్థన గొప్ప అద్భుతములు చేయగలిగిన శక్తి కలిగినది. అందుకే అంటున్నాడు, నా శ్రమల్లో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చును. మనం ప్రార్థన చేసినట్లయితే, నీవు ఆయనతో అన్ని శ్రమ దినంలో ఆయనతో మాట్లాడినట్లయితే, నీ దేవుడు నీతో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడుగా ఉండి నీ శ్రమల దినములో ఆయన నీకు ఉత్తరం ఇచ్చి ఆయన నిన్ను కాపాడి రక్షించబోతున్నారని నువ్వు నమ్మినట్లయితే ప్రార్థన చేద్దామండి. ప్రార్థన చేద్దాం. ఒక్కరుగా ఉన్నారు లైవ్లో, ఎవరున్నారో లైవ్లో ఉన్న వారిని బట్టి, అలాగే మెసేజ్ పెట్టిన వారిని బట్టి కూడా నిండా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా. సర్వోన్నతుడా, సర్వకృపానిధి అయిన మా మంచి యేసయ్య, నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కొద్దిసేపు నీ సన్నిధిలో గడపడానికి ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన ఈ కృపా భాగ్యమును బట్టి మీకే స్తోత్ర వందనాలు తెలియపరుస్తున్నాను. మీరు నాకు ఇచ్చిన ఈ ప్రేరేపణ బట్టి నీకు వందనాలు. చాలామంది ప్రభా శ్రమల్లో ఉన్నారు ప్రభా. మరి నాయన, కొంతమంది పంట పొలాలు కొట్టుకుపోయి నిరాదరణ స్థితిలో ఉన్నారు. కొంతమంది ఇండ్లలోకి నీరు వచ్చి ప్రభా ఏ ఆదరణ లేని స్థితిలో ఉంటుండగా ఆదరణ వారికి దయచేయండి అయా. మరి నాయన, వారి చుట్టూ నీ కాపుదల ఉంచండి. నీళ్లు అయా కుటుంబ నాయన ఇళ్లలోకి వెళ్ళిపోయి ప్రభా, కుటుంబాలు కుటుంబాలుగా పిల్ల బిడ్డలకి ఒకరికి ఒకరికి జాడ లేకుండా ఉంటుండ అయ్యా, వారికి నైనా మంచి ఆదరణ దయచేయమని నీ సన్నిధిలో బ్రతిమాలుతూ ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు. ఈ వాతావరణమును నీ స్వాధీనములో ఉంచుకోమని నీ సన్నిధిలో బ్రతిమాలుతూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీకు వందనాలు. జీవం కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు. అలాగే సీజనల్ వైరల్ ఇన్ఫెక్షన్ జ్వరముల చేత బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను యేసయ్యా. ఇప్పుడే వారు తాకబడుదురుగాక, ఇప్పుడే వారు ముట్టబడుదురుగాక రాజా, ఇప్పుడే వారు స్వస్థపరచబడుదురుగాక. జ్వరముల చేత బాధపడి అయా బెడ్లోనైనా ఉండి ప్రభా నీ దారుణ స్థితిలో ఉంటున్న ఆదరణ దయచేయండి వారికి. జ్వరమును, వైరల్ జ్వరముల నుంచి విడుదల దయచేయండి. డెంగ్యూ ఫీవర్ నుంచి విడుదల దయచేయండి అయా. ప్లేట్లెట్స్ పడిపోయి ప్రభా హాస్పిటల్లో ట్రీట్మెంట్లు తీసుకుంటున్న వారిని కూడా మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి ప్రభా.
అలాగే నా తండ్రి, నీ స్తోత్రాలు. మరలా అడుగుతున్నాను, ఖమ్మం జిల్లాలో ఉన్న అయా నిరాదరణ స్థితిలో ఉంటున్న వారిని మీరు ముట్టండి ప్రభా, వారికి ఆదరణ దయచేయండి. విజయవాడ ప్రాంతంలో ఉన్న వారికి ఆదరణ దయచేయండి. ఇంకా అనేక మంది సహాయం చేసేవారిని లేపమని అడుగుతున్నాను తండ్రి, నీకు స్తోత్ర వందనాలు ప్రభువా. అదే రీతిగా జీవం కలిగిన మా యేసయ్యా, నీకు స్తోత్ర వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. జీవం కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. అలాగే వ్యాధి బాధల చేత బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారి శ్రమల్లో ప్రభా, ఆర్థిక పరిస్థితులు బాగాలేక శ్రమల్లో ఉండి, అయా పరిశుద్ధుడా నాయన, ఇక నాకు ఈ శ్రమ నుంచి తప్పించేవారు లేరని బాధపడుతున్నప్పుడు మీరు అంటున్నారు, నీ శ్రమ దినములో నువ్వు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానంటున్నారు. అయా ఎంతమంది అయితే ఈ ప్రభా మరి లైవ్లో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి శ్రమల దినము నుంచి వారు తప్పించబడదురుగాక, వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచబడును గాక. అలాగే చిన్న బిడ్డలు, పసిబిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. అయా చిన్న బిడ్డలు ఎంతమంది అయితే ప్రభా హాస్పిటల్స్లో ఉండి ప్రభా అయా మరి ట్రీట్మెంట్ చేస్తున్నారో ప్రభా, వారికి కూడా మంచి ఆరోగ్యాలు దయచేయండి. అయా చిన్న బిడ్డలు, పసిబిడ్డలు ప్రభా, వారిపైనైనా వారినైనా ఇది అని ప్రభా వారు చెప్పుకోలేని స్థితిలో ఉంటారు ప్రభా. అయా వారికి నైనా నీ నోరుగా ఉండి వారిని మీరు ముట్టండి ప్రభా. అయా మరి జ్వరముల నుంచి ప్రభా, అలాగే గుండె నొప్పి నుంచి, అలాగే ఊపిరితిత్తుల నొప్పి నుంచి, ఎలాంటి బాధలు ఉన్నప్పటికీ పసిబిడ్డల్ని మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి. నీ గాయపడిన హస్తము చేత ఇప్పుడే వారు ముట్టబడుదురుగాక, ఇప్పుడే వారు స్వస్థపరచబడుదురుగాక రాజా. పసిబిడ్డలపై నీ కృపనుంచండి. అలాగే మా సంఘంలో ఉన్న ప్రభా మధుకి కూడా అయా బిడ్డ ప్రభా మరి నాయన మరణాపాయ స్థితిలో నైనా బెడ్లో ఉన్నాడు, ఆ బిడ్డను కూడా మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి. అలాగే మా సంఘంలో అస్వస్థ ఉన్న వారు స్వస్థపరచండి, బలహీనులను బలపరచండి. అయా పరిశుద్ధాత్మదేవుడా, నీకే స్తోత్రాలు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను ప్రభా. సంఘంలో పసిబిడ్డలను కూడా నీ చేతులు పెడుతున్నాను. ఇంతమంది ప్రభా ఈ లైవ్లోకి వచ్చి ప్రభా మరి నాయన ఈ లైవ్లో ఏకీభవిస్తున్నారో ప్రభా, వారందరూ వారు ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రతి సమస్య నుంచి వారికి మీరు విడుదల దయచేయండి. ప్రతిరోజు ఇలా లైవ్ చేయడానికి, నీ సన్నిధిలో నీ మాటను ప్రభా వారికి నేను అనేకులకు తెలియపరచడానికి, ప్రార్థించడానికి, మరి ముఖ్యంగా ప్రార్థించి నీ సన్నిధిలో వారి పక్షమున నీ సన్నిధిలో మొరపెట్టడానికి అయా మీరే కృప చూపించమని నీ సన్నిధిలో అడుగుతున్నాను. ఇంకా వర్షములు ఉన్నాయి ప్రభువా, అయా మరి నాయన వర్షాలు పడుతూనే ఉన్నాయి. ప్లీజ్ డాడీ, అయా ఆదరణ లేని వారికి ఆదరణ దయచేయండి. అలాగే శ్రమలో ఉన్న వారిని మరలా అడుగుతున్నాను, శ్రమల నుంచి విడుదల దయచేయండి. అనారోగ్య పరిస్థితుల నుంచి విడుదల దయచేసి ఉదయకాల సమయ దీవెన ఆశీర్వాదములు నీ శ్రమల దినములో నీవు యెహోవాకు మొరపెట్టగా ఆయన నీకు ఉత్తరం ఇచ్చిన మాట వారి జీవితంలో నెరవేర్పునిచ్చి నీ మీద ఆధారపడే వారు ఉండడానికి మీరే కృప చూపించి మీరే సహాయము చేసి నామాన్ని మీరు ఘనపరచుకోండి. అయ్యా లైవ్లో ఉన్న ప్రభ ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడిన నామాన్ని ఏకీభవిస్తారో వారి మధ్య నేనున్నానన్నావు. అయ్యా మీరు మా మధ్యనున్నారనియు అయ్యా మరి నాయన ఈ నాయన యొక్క మా నాయన ఈ సోషల్ మీడియా నాయన ద్వారా ఈ మాటలు నీ సన్నిధికి చేర్చుకున్నామని అయ్యా మరి నాయన మరలా అడుగుతున్నాను.
ఆదరణ వారికి దయచేసి, వ్యాధి బాధల చేత బాధపడుతున్న వారికి వారి నుంచి విడుదలనిచ్చి, నీ కృప సమృద్ధిలోంచి ఉదయకాల దీవెన ఆశీర్వాదములు ప్రతి ఒక్కరి మీద నిండుగా మెండారుగా మీరు కృపింపచేసి నామాన్ని హెచ్చించుకోమని, నన్ను నేను తగ్గించుకొంచు నీ నామమును మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, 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 amen. మీ అందరికీ నిజంగా నిండా వందనాలండి. లైవ్లోకి వచ్చిన ఒకరు, ఇద్దరు, ముగ్గురు చాలు. ముగ్గురుగా ఏకీభవించిన దేవుడు మన మాట వినేవారిగా ఉన్నారు. విని ఆలకించి ఆయన మాత్రమే సమీపంగా ఉండేవారుగా ఉంటూ ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ అరుణోదయ సమయంలో ఈ మాటల చేత మీరు ఆదరించబడుతున్నట్లయితే ప్రతిరోజు ఉదయకాలంలో లైవ్లోనికి వద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో ఏకీభవించి మన అందరం మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటున్నట్లయితే నాకు కామెంట్ పెట్టండి. దయచేసి తెలుగులో పెట్టండి. నాకు ఇంగ్లీషు నేను చదవగలుగుతాను, కానీ మీరు బాగా ఎక్కువగా పెద్ద పెద్ద పెడితే మాత్రం నేను చదవడం కొంచెం కష్టమవుతుంది. కాబట్టి లైవ్లో హాయ్ అక్క అని పెట్టారు. హాయ్ అండి, సూపర్ అక్క. ఎందుకు దేవుని సన్నిధిలో దేవుడితో గడపడానికి మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి సూపరా, దేవునికి స్తోత్రం. మీ అందరికీ నిండా నిజంగా వందనాలు. లైవ్లో మాట్లాడుకుందాం. మీ శ్రమలు, మీ కష్టాలు, మీ బాధలు ఏమైనా ఉన్నట్లయితే షేర్ చేయండి. ప్రార్థన చేద్దాం. అందరము కలిసి ఏకీభవించి ప్రార్థన చేద్దాం. ప్రార్థన గొప్ప శక్తిని ఇస్తుందని ఇందాక చెప్పాను. మనం ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతం చేస్తారు. ఇప్పుడు ఈ ప్రార్థనలు ఏకీభవించిన మీ అందరికీ దేవుడు ఒక ప్రశాంతమైన జీవితం దేవుడు ఇస్తారు. మీరు ఎలాంటి శ్రమల్లో ఉన్నప్పటికీ ప్రతిరోజు ఈ లైవ్లోనికి వద్దాం. నిజం చెప్పాలంటే ఫస్ట్ లైవ్లో నేను చాలా భయంకరమైన జ్వరం చేత బాధించబడినప్పుడు ధైర్యం చేసి ఇదే సోమవారం రోజు నేను లైవ్ చేయడం జరిగింది. మరలా వచ్చే ఈ సోమవారం వరకు నాకు దేవుడు జ్వరం నుంచి పూర్తి విడుదల ఇచ్చారని చెప్పాలి. అలాంటి దేవుని నేను ఎందుకు ఈ లైవ్కి ప్రేరేపించబడ్డానో కూడా మీతో నేను చెప్పాలని ఆశ కలిగి ఉంటున్నాను. ఎందుకంటే నేను చాలా భయంకరమైన జ్వరం చేత నీరసంతో బాధపడుతూ ఉంటున్నప్పుడు ఏమనిపించిందంటే నాలాగా చాలామంది ఉండుండొచ్చు, ఒక్క కొంచెం లైవ్లో కొంచెం వారితో ఓదార్పుగా మాట్లాడి ఓదార్పు దొరుకుతుంది, మాట్లాడదాం అని నాకు దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి మాత్రమే ఈ లైవ్ కంటిన్యూ చేయడానికి దేవుడు నాకు కృప చూపించారు. ఈ వారంలో లైవ్ చేయలేకపోయాను, ఎందుకంటే లేవడానికి కూడా చాలా అనీజీగా ఉంది నా పరిస్థితి, బెడ్ రెస్ట్లో ఉన్నాను. మరి ఈరోజు దేవుడు మీతో మాట్లాడటానికి లైవ్లో మీ అందరితో కలిసి దేవుని సన్నిధిలో గడపడానికి దేవుడిచ్చిన కృప చాలా గొప్పదండి.
Oh my God, దేవుని సన్నిధిలో దేవుడిచ్చిన కృప నిజంగా గొప్పదండి. ఆశ్చర్యం, ఆయన చేసే మేలులు ఆశ్చర్యం. ఈ లైవ్లో పాల్గొనే ప్రతి ఒక్కరూ మీ యొక్క కామెంట్ రూపంలో మీ సమస్య ఏంటో చెప్పండి. మీరు ఎవరున్నారో నాకు తెలియదు, కానీ మీ కామెంట్ రూపంలో మీ యొక్క కష్టం ఏంటి, మీ బాధ ఏంటి, మీ ప్రార్థన అవసరత ఏంటో నాకు తెలియపరిస్తే కామెంట్లో నేను మా సంఘంలోనూ, నా వ్యక్తిగత ప్రార్థనలోనూ, లైవ్లోను మీ కొరకు నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రార్థనే మన ఆయుధం. ప్రార్థన జీవితం కలిగి ప్రతి ఉదయము దేవుని సన్నిధిలో ఈ లైవ్లో అందరం కలుద్దాం, ప్రార్థన చేద్దాం, దేవునితో మాట్లాడు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడదాం. ఇంకా కొన్ని కొన్ని అంశాలు దేవుడు మనతో ప్రతి ఉదయము మాట్లాడలాగున ప్రార్థన చేద్దామండి. నేను మరి మీకు తెలుసో, మరి ఇద్దరే ఉన్నారు లైవ్లో, ముగ్గురు ఉన్నారు ఇంతవరకు, మరి ఇద్దరు ఉన్నారు. మీరిద్దరు ఎవరున్నారో నేను తెలుసు అన్నవారు మీ హ్యాండ్ రేజ్ చేయండి. ఇది వాట్సాప్ దీనిలో లైవ్లో మీ హ్యాండ్ రేజ్ చేసి చెప్పండి మీకు తెలియడం తెలిస్తే, లేదంటే హాయ్ అని పెట్టండి. మీ ఇద్దరు ఎవరున్నారో నాకు తెలియదు కాబట్టి, లేకపోతే గుడ్ మార్నింగ్ అని పెట్టండి. ఈ శుభోదయ వేళ మీతో నిజంగా మాట్లాడటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు వచ్చినా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దేవునితో గడపడానికి నాతో పాటు ఇంకో ఇద్దరిని దేవుడు లేపాడు. అందరం కలిసి మాట్లాడుతున్నామని. నా మాట మీకు లైవ్లో వినిపించింది అనుకుంటున్నా, లైవ్ క్లియర్గా ఉందని కూడా అనుకుంటున్నాను. మీ హ్యాండ్ రేజ్ చేసి చెప్పండి, లేదంటే హాయ్ అని పెట్టండి. మీ అవసరతలు చెప్పండి. ప్రతిరోజు ప్రార్థన చేద్దాం, ప్రతిరోజు లైవ్లోకి రండి. ఈ లైవ్ను 20 నిమిషాలు అయిపోయింది లైవ్, మరి లైవ్ ముగిద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి శుభోదయం. ఈ అరుణోదయం వల్ల వచ్చిన మీ ఇద్దరికి ఎవరైతే లైవ్లో పాల్గొన్నారో కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే మీతో పాటు ఇంకొకరికి కూడా ఈ లైవ్ షేర్ అవుతుంది. లైవ్ షేర్ అవ్వడం వల్ల, ఇంకొకరు జాయిన్ అవ్వడం వల్ల దేవుని శక్తిని పొందుకుంటారు. ప్రార్థన అవసరతల్లో వారు ఆదరించబడతారు. కాబట్టి లైవ్లోకి వచ్చిన మీరు ఒక్కసారి లైక్ చేయండి. నో, ఎందుకు నో? లైవ్ కంటిన్యూ చేయాలా? మీరు లైక్ చేయండి, లైవ్లో లైక్ చేయండి. ఎంతమంది ఎన్ని లైక్లు చేస్తే అంతమంది మళ్ళీ ఈ యొక్క లైవ్లోకి రాబట్టబడతారు. వస్తే ప్రార్థన చేస్తే వారి అవసరతల కొరకు మనందరం ప్రార్థన చేయొచ్చు, ఏకీభవించవచ్చు. మెసేజ్ చెయ్యి చైనా, మీరు ఎవరు నాకు తెలీదు, మీ పేరు చెప్పండి, బ్రదర్ are sister.
చిన్న SHESH చిన్న, thank you, praise Lord. లైవ్లో మీరు లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. ఒక్క లైక్ కూడా లేదు. లైక్ చేస్తే ఇంకొకరిని మీరు లైవ్లోకి ఆహ్వానించవచ్చు. ఒక్క లైక్కి ఇంకొకరిని తీసుకొస్తుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీ అవసరతలు ఏంటి అనేది నాకు తెలుస్తుంది. నేను మీ కొరకు నేను ప్రేయర్ చేస్తాను. లైవ్లో ఇప్పుడు కూడా ప్రేయర్ చేస్తాను. చిన్న చిన్న, thank you. ఎవరో వస్తున్నారు, వెళ్తున్నారు లైవ్లోకి. ఇద్దరే ఉంటున్నారు, ఒక్కరు ఉంటున్నారు. ఎవరున్నా దేవుని కృపను బట్టి మీ అందరికీ వందనాలు. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే చెప్పండి, నేను లైవ్లో మీకోసం ప్రార్థన చేస్తాను. మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పండి. దేవుడు ఈ లైవ్ ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాను. ఇప్పటికే 23 నిమిషాలు, 23 నిమిషాలు, 18, 20 నిమిషాలు అవుతుంది. చిన్న పల్లవి పాడుకుందాం, ప్రార్థన చేస్తున్నాం కదా, చిన్న పాట పాడుకుందాం, చిన్న పాట. ఏం పెట్టారు? మేళం వాట్ ఏం ఇది అర్థం కాలేదండి, మీరేం పెట్టారో నాకు. తెలుగులో పెట్టండి, కొంచెం తెలుగు టైప్ చేయండి. స్తుతి సింహాసనాసీనుడవు, అత్యున్నతమైన తేజో నివాసివి, దయారసా యేసురాజా, నీదు రూపును వర్ణించలేనయా.
నీదు రూపును వర్ణించలేనయా, స్తుతి సింహాసనాసీనుడవు. అత్యున్నతమైన తేజో నివాసివి. చిన్న చరణం పల్లవి మాత్రమే పాడినాను. లైవ్లోకి వచ్చి వెళ్ళిపోయారు మీరందరూ. మీ అందరికీ నిజంగా వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని సన్నిధిలో Hyderabad. Okay, thank you brother, brother or sister. ప్రతిరోజు లైవ్లోకి రండి, ఇలా ప్రార్థన చేద్దాం. మీ కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉన్నా ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుని ఈ లైవ్ని ముగిద్దాం. ప్రార్థనలో ఏకీభవిద్దాం. స్తోత్రం నైనా, సర్వోన్నతుడా, సర్వకృపానిధి అయిన మా మంచి యేసయ్య, నీకే స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఈ లైవ్లోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు స్తోత్ర వందనాలు తెలియపరుస్తున్నాను. అయా, పాటల్లోనూ మీరున్నారు అయా. మరి నాయన, ఒక్క కీర్తనలో ప్రభా, నీ శ్రమల దినంలో నీవు యెహోవాకు మొరపెట్టగా ఆయన నీకు ఉత్తరం ఇచ్చిన మాట చేత నాయన లైవ్లో ఉన్న మమ్మల్ని మీరు బలపరిచారు. ఎలాంటి శ్రమల్లో, ఎలాంటి అయా కష్టంలో ఉన్నప్పటికీ ప్రతి కష్టం నుంచి వారిని సన్నిధిలో చెప్పిన వారి పక్షముగా నీ సన్నిధిలో ప్రార్థించుండగా వారి శ్రమల్లో వారికి ఉత్తరం ఇచ్చి వారికి నెమ్మదిని దయచేసి ఈ లైవ్ ద్వారా వారిపైన నీ కృపా కనికరమును ఉంచమని, ఈ ఉదయకాల సమయ దీవెన ఆశీర్వాదములు వారిపైన నిండుగా మెండారుగా మీరు కురిపింపచేసి నామాన్ని హెచ్చించుకోమని, నన్ను నేను తగ్గించుకొంచు నీ నామమును మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, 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 amen. Thank you. మీ అందరికీ లైవ్లోకి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఇంతటితో ఈ లైవ్ని ముగిస్తూ ఉన్నాను. మీ అందరికీ వందనాలు. మరొకసారి అందరికీ శుభోదయం.